దొండకాయలు. ఈ దొండకాయలని ఇంగ్లీష్లో ivy gourd అని అంటారండి. ఈ దొండకాయల్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఈ దొండకాయలు తీసుకునేటప్పుడు ఇలా పండినవి, ఇలా పండబారినవి తీసుకోకండి. ఇవి చాలా త్వరగా పండిపోతాయి. తర్వాత ఇవి తీసుకోకూడదు. తర్వాత ఇలా బాగా లావుగా ఉన్న కాయలు కూడా తీసుకోవద్దండి, త్వరగా పండిపోతాయి. ఎలాంటి కాయలు తీసుకోవాలి అంటే ఇలా గ్రీనిష్గా పొడుగ్గా ఉన్న కాయలు తీసుకుంటే బాగుంటాయి. చూడండి, ఈ కాయకి ఈ కాయకి డిఫరెన్స్ చూడండి, ఆల్మోస్ట్ డబల్ తేడా ఉంది. ఇలా లైట్ కలర్లో ఉండి ఇదిగోండి ఇలా ఎత్తుకోండి, ఇది కూడా కాదు, ఇదిగో ఈ కాయ చూసారా ఎలా ఎలా ఉందో, తెల్లగా ఇలా ఉండి. తర్వాత ఇదిగో ఈ కాయలు ఇలా సన్నగా పొడుగ్గా ఉన్న కాయలు అయితే బాగుంటాయి. ఇదిగో ఇలా సైజులు చూసారా ఎంత తేడా ఉన్నాయో. ఈ దొండకాయలు మటుకు వీలైనంత వరకు ఇలా చిన్న చిన్న కాయలు సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. ఇవి వేపుడికి కూరకి ఇలాంటి వేపుడికి కూరకి ఇలాంటివి బాగుంటాయి. ఈ కాయ చూసారా పాడైపోయింది, ఇది కూడా తీసుకోవద్దు. తర్వాత ఇలా పెద్ద పెద్ద కాయలు, కొంచెం పెద్దగా ఉన్నవి, కొంచెం పండబారినవి, కొంచెం కట్ చేస్తే లోపల ఆరెంజ్ కలర్లో ఉన్నవి ఉంటాయి చూసారా. అలా ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి దొండకాయల్ని మీరు పచ్చడి చేసుకోవచ్చు. పచ్చడికి, దొండకాయ పచ్చడికి ఇలా ఆరెంజ్ కలర్ లోపల, బయట ఇలా గ్రీన్గానే ఉంటాయి, లోపల లైట్గా ఆరెంజ్ కలర్కి తిరుగుతాయి. అలాంటి కాయల్ని మనము మనం పచ్చడి చేసుకోవచ్చు. పూర్తిగా రెడ్గా తిరిగినవి అంత బాగుండవు కూరకి కానీ పచ్చడికి కానీ. ఈ ఈ కాయల్ని వేపుడికి కూరకి, ఈ కాయల్ని పచ్చడికి వాడుకోవాలి. ఈరోజు ఈ దొండకాయలు అంతగా నచ్చలేదండి నాకు, కానీ మీకు చూపించడం కోసం నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, వీలైనంత సన్నగా చిన్నగా ఉన్నాయి తీసుకోండి. ఇంకొకసారి ఇంకొక వెజిటబుల్తో కలుసుకుందాము. బాయ్.